అందరికీ నమస్కారం. పూర్వపు కాలంలో ఇదొక అరణ్య ప్రాంతం అంటే ఎవరైనా నమ్ముతారా? నిజంగా నమ్మశక్యం కాదండి. ఎందుకంటే అంతలా మారిపోయింది ఈ ప్రదేశం. ఇంతకీ ఈ ప్రదేశం ఏంటో ఇప్పటికీ మీకు అర్థమైపోయి ఉంటుంది. అవునండి, మీరు చూసేది నిజమే. అతి పురాతనమైన కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్న ఆలయం శ్రీ కర్మాన్ ఘట్ హనుమాన్ ఆలయం. పదండి, లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం. ఈ ఆలయం లోపలికి వెళ్ళగానే అతిపెద్ద ఆలయ గోపురం మనకు దర్శనమిస్తుంది. ఇంకా ఈ ధ్యానాంజనేయ స్వామి ఆలయంలో మరెన్నో దేవతామూర్తులను దర్శించుకోవచ్చు కూడా. ఇప్పుడు ధ్యానాంజనేయ స్వామి ఈ అరణ్య ప్రాంతంలో ఎలా వెలిసారో, అప్పటి ఔరంగజేబును ఎలా వణికించాడో, ఈ ఆలయానికి కర్మాన్ ఘట్ అనే పేరు ఎలా వచ్చిందో అన్నీ మీకు వివరంగా తెలియచేస్తాను. ఈ ప్రాంతం ఒకప్పుడు అరణ్య ప్రాంతం కావడంతో అతి పురాతనమైన చెట్లు చాలా ఉన్నాయి. ఈ ఆలయంలో ఎడమవైపుకు ఇక్కడ 1వ నెంబర్ అని పెట్టారు. చుట్టూ పెద్ద కొలనుంది. మధ్యలో శ్రీ ఆంజనేయ స్వామి ధ్యాన ముద్రలో ఉన్నారు. ఈ కొలనులో చాలా తాబేళ్లు కూడా ఉన్నాయి. ఈ కొలను లోపలికి ఎవ్వరూ వెళ్లకుండా లాక్ చేసి ఉంచారు. ప్రత్యేకమైన రోజుల్లో మాత్రమే ఈ గేటుని తెరుస్తారు. అలాగే చుట్టూ పచ్చటి వాతావరణంతో చాలా ప్రశాంతంగా ఉంది ఈ ఆలయం.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి శాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
పదండి, ఆ ధ్యానాంజనేయ స్వామి దర్శనాన్ని నాతో పాటు మీరు కూడా చూసేయండి.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి శాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన. రఘునందన రఘు రఘునందన.
ఆంజనేయ స్వామి ఆలయానికి వస్తే నుదుటిన సింధూరం పెట్టుకుందే ఆయన దర్శనం పూర్తి కాదు. అదేంటో నుదుటిన సింధూరం పెట్టుకోగానే ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఇక్కడ చూసారా ఎంత పెద్దగా ఉందో ఈ ఆలయ ప్రాంగణం. ఇక్కడ కొబ్బరికాయలు మరియు పూజకి కావాల్సిన సామాగ్రి అంతా దొరుకుతాయి. అలాగే శ్రీ సీతారాముల కళ్యాణ మండపం చాలా పెద్దగా ఉంది. చుట్టూ భక్తులు కూర్చోవడానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేలా ఏర్పాట్లు చేశారు.
ఇక్కడ మన నూతన సంవత్సర ఉగాది పండుగ వేడుకలు చాలా అద్భుతంగా జరుగుతాయి. మనం గర్భగుడిలో అర్చన చేయించుకోవాలనుకుంటే బయట టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకొని అర్చన చేయించుకోవాలి. పదండి, టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి శ్రీ ధ్యానాంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుందాం. చాలా పవర్ఫుల్ దేవుడు ఆ ఆంజనేయుడు. భక్తులకు ఎటువంటి అనారోగ్యం ఉన్నా, ఏమైనా దుష్టశక్తుల బారిన పడ్డ ఈ చిరంజీవుడు ధ్యానాంజనేయ స్వామి వారి దర్శనానికి వచ్చి హనుమాన్ చాలీస పారాయణం చేస్తే చాలు, ఎటువంటి చెడు శక్తులు ఉన్నా తొలగిపోతాయి. చిన్న పిల్లలకు ఆంజనేయ స్వామి రూపుని మెడలో కడితే ఎటువంటి చెడు శక్తుల బారిన పడకుండా ఉంటారు. మనం ఎటువంటి ఆపదలో ఉన్నా శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని జపం చేస్తే చాలు, కొందంత ధైర్యం వస్తుంది. అలాగే లోపల ఈ ఆలయానికి సంబంధించిన చరిత్రను ప్రజలకు తెలియజేసేలా ఈ ఆలయాన్ని కాకతీయ రాజులు ఎలా నిర్మించారో, అలాగే అప్పటి ఔరంగజేబు ఈ ఆలయాన్ని ఎలా ధ్వంసం చేయాలి అనుకున్నాడో, ఆ ఔరంగజేబుకి ఆ ఆంజనేయ స్వామి ఎలా తన దివ్య తేజస్సు చూపించారో, ఆ ఔరంగజేబు ఓడిపోయి స్వామివారికి దండం పెట్టుకొని ఎలా పారిపోయాడో, ఈ ధ్యానాంజనేయ స్వామి ఆలయానికి కర్మాన్ఘట్ అనే పేరు ఎలా వచ్చిందో అని స్పష్టంగా తెలియజేశారు. గర్భగుడిలో ధ్యానాంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకొని బయటికి వచ్చాక ఇక్కడ మనకు చాలా ఆలయాలు ఉంటాయి. ప్రక్కనే శ్రీ కోదండరాముల వారి ఆలయం, అలాగే శ్రీ నాగేశ్వర ఆలయం, అతి పురాతనమైన నందీశ్వరుడు దర్శనమిస్తారు.
ఓం నమః శివాయ.
అలాగే 9వ నంబర్లో స్ఫటికలింగేశ్వర స్వామి వారి ఆలయం మనకు దర్శనమిస్తుంది.
ఓం నమః శివాయ.
ఆ ప్రక్కనే రాగి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న చెట్టు, ఆ చెట్టు చుట్టూ నాగదేవతల విగ్రహాలు ప్రతిష్ఠించారు. అందరూ రాగి చెంబులతో నీరు పోస్తూ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయంటారు. పదండి, మనం కూడా నీరు తీసుకొని వద్దాము. అరే, ఇక్కడ చూడండి, పాతకాలం నాటి బోరుంది. పూర్వపు కాలంలో ఎలాంటి కరెంటు లేకుండా ఇలా బోరుని కొడితేనే నీరు వచ్చేది.
నేను ఇది చూడటం మొదటిసారి. ఇలా స్వచ్ఛంగా నీరు తెచ్చి విగ్రహాల మీద నీరు అభిషేకం చేయడం చాలా మంచిగా అనిపించింది.
ఓం నమః.
ఆ ప్రక్కనే చదువుల తల్లి, పిల్లలకు ఎంతో ఇష్టమైన ఆ సరస్వతీదేవి ఆలయం ఉంది. ఈరోజు చాలా మంచి రోజు అవ్వడంతో చాలామంది అన్నప్రాసన్న మరియు అక్షరాభ్యాసం లాంటి పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. సరస్వతీదేవి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी विद्यारम्भ.
ఇంకాస్త ముందుకు వెళ్ళగానే రావి చెట్టు మరియు వేప చెట్టు కలిసి ఉన్నాయి. అలాగే భక్తులు కూర్చోవటానికి ఇబ్బంది కలగకుండా ప్రక్కనే బెంచ్ లాగా ఏర్పాటు చేశారు. వడదెబ్బ తగలకుండా చుట్టూ పైకప్పు మొత్తం పందిరితో ఏర్పాటు చేశారు. ప్రక్కనే దుర్గామాత ఆలయం కూడా ఉంది. పదండి, ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకుందాం. అతి పురాతనమైన ధ్వజస్తంభం ఉంది. ప్రతి ఆలయానికి ఒక ధ్వజస్తంభం మనకు కనబడుతుంది. అలాగే ఇక్కడ అభిషేకం చేసుకోవటానికి వీలుగా శివలింగం ఉంది. అలాగే లోపల శివాలయం మరియు వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా ఉన్నాయి. ఇలా ఒకే ఆలయంలో చాలా దేవుళ్ళు దర్శనం ఇవ్వటం చాలా అరుదుగా కనిపిస్తాయి.
అలాగే పెద్ద పెద్ద చెట్లు, శివాలయం ఎదురుగానే బిల్వపత్రం చెట్టు ఉండడం నిజంగా చాలా అద్భుతం.
ॐ नमः शिवाय। ॐ नमः शिवाय।
ఇక్కడ చూసారా, ఎవరో భక్తులు వారి ఆచారంలో అభిషేకానికి నీరు వారి ఇంటి నుండే తీసుకువస్తున్నారు. అబ్బా, ఎంత చక్కగా రెడీ అయ్యారో. ఇదొచ్చేసి ఆంజనేయ స్వామి వారి ప్రధాన గోపురం. అలాగే ఈ ఆలయంలో మనం ఆంజనేయ స్వామికి 5 లేదా 11 ప్రదక్షిణాలు చేయడం ద్వారా చాలా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి శ్రీ కర్మాన్ ఘట్ ధ్యానాంజనేయ స్వామి వారి ఆలయంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా ఎంతో కనుల పండుగగా జరుగుతుంది. అలాగే భక్తులు ఇక్కడికి అధిక సంఖ్యలో వస్తారు. ఊరేగింపు పూజలు చాలా బాగా జరుగుతాయి. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సదుపాయాలు, అన్నదాన కార్యక్రమాలు ఉంటాయి. ఈ ఆలయం ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి 12 గంటల 30 నిమిషాల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. అలాగే తిరిగి సాయంకాలం దర్శనం ఉంటుంది. ప్రతి మంగళవారం మరియు శనివారం ఉదయం 5 గంటల నుండి 1:30 వరకు ఆలయం దర్శనం కల్పిస్తారు. ఈ ఆలయంలో ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. అయితే సరిగ్గా మధ్యాహ్నం 1 గంటకి భోజనం పెడతారు. ప్రధాన ద్వారం 12 గంటల 30 నిమిషాలకే మూసివేస్తారు. మేము భోజనం చేసుకొని ఇలా వెనుక ద్వారం నుండి బయటికి వచ్చాము. అలాగే ఇక్కడ బయటికి వచ్చేటప్పుడు పెద్ద పెద్ద తలుపులు ఉన్నాయి. మేము చిన్న తలుపు నుంచి బయటికి వస్తుంటే ఏదో సామ్రాజ్యం నుంచి బయటికి వస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ ధ్యానాంజనేయ స్వామి వారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఇంకా నేను ధ్యానాంజనేయ స్వామి వారి పూర్తి చరిత్రను ఇంకో వీడియోలో తెలియజేశాను. మరి దాన్ని కూడా తక్షణమే చూసేయండి.